సుమారు 3,50,00,000 రూపాయల వైపు పైచిలుకు డబ్బులు మంజూరు కావడం జరిగింది. వాటికి ఈ 28 వార్డులలో ఎక్కడెక్కడైతే ప్రజా అవసరాల కోసం ప్రజలు చెప్పినటువంటి ప్రాంతాల్లో సీసీ రోడ్డు, డ్రైనేజ్ నిర్మాణానికి మరి ఫౌండేషన్స్ ఈ రోజు నుంచి వేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని ఈరోజు 7, 8, 11, 12 వార్డులలో జరిగేటువంటి అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఆ తదుపరి ఇతర వార్డులలో కూడా ఈ పక్షం రోజు లోపల అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి వేములవాడ పట్టణంలో మౌలిక వసతులను పెంపొందించే దిశగా వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మేము ఎన్నికలకు ముందు వేములవాడను టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పని ప్రయత్నం చేస్తా, మాకంటూ అవకాశం ఇస్తే మీ బిడ్డగా అని చెప్పని గతంలో ఈ అంశాలపైన ప్రశ్నించిన వాళ్ళంగా అనేక అంశాలలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధే కానీ, ఆ పట్టణ అభివృద్ధికి సంబంధించిన అంశంలో కానీ ఆ రోజు బాగా గుర్తు, జూన్ 18, 2015 నా లగ్గం ఇక్కడైందని చెప్పని చెబుతూ రాజన్న ఆలయ అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పినటువంటి ఆనాటి ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారి మాటలు నీటి మూటలు అయిన వేళ ప్రజల పక్షాన్ని మేము నిలబడి పోరాటం చేసే సందర్భంలో ప్రజలు ఆశీర్వదించి ప్రశ్నించిన మీకే అవకాశం ఇస్తున్నాం, మీరే పనులు చేయాలని చెప్పినప్పుడు ఈరోజు వేరే నియోజకవర్గాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకొని పోయినప్పుడు వేములవాడ పట్టణం రెండు కన్నులాగా వేముల రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను, పట్టణ అభివృద్ధి ఒక కన్నుగా రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఇప్పటికే గుడి చెరువులోకి వెళ్తున్నటువంటి మురుగునీరును మళ్లించడానికి, మూలవాగులోకి వెళ్ళేటువంటి మురుగునీరును మళ్లించడానికి ఇంచుమించు 9 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కాబడ్డాయి. పనులు కూడా మొదలు కాబోతున్న సందర్భంలో అదేవిధంగా మూడో బ్రిడ్జి నిర్మాణాన్ని గత ప్రభుత్వంలో పాలకు రంగురంగుల బ్రోచర్లు చూపించారు, రాజన్న ఆలయ అభివృద్ధి కూడా బ్రోచర్లు చూపించారు, వీడియోలలో చూపించారు, రంగురంగుల వీడియోలలో. మేము వచ్చిన తర్వాత మూడో బ్రిడ్జి నిర్మాణానికి కూడా భూమి పూజ గావింపు చేసిన తర్వాత కొందరు అంటున్నారు ఏమైంది భూమి పూజ చేసి ఇంకా మొదలు పెడతలేదని. వాళ్ళు 2017లో భూమి పూజ చేసి 10 ఏళ్ళు చేయకుండా పట్టించుకున్న వాళ్ళు లేరు. మీరు 2 మాసాలు కాకముందు ఏమైంది మీరు అంటున్నారు. దానికి కూడా సమాధానం చెప్తున్నారు మీ ద్వారా. మేము భూమి పూజ చేసిన రోజు తిప్పాపూర్ బ్రిడ్జికి ఇరువైపులు ఉన్నటువంటి నిర్వాసితులు వచ్చి దీనివల్ల నష్టపోతున్నారు, మాకు నష్టపరిహారం ఇచ్చి మీరు ముందుకు వెళ్ళాలని చెప్తే తీరా ఫైల్ చూస్తే ఇంచుమించు 6 కోట్ల పైచిలుకు డబ్బు భూ నిర్వాసితులకు ఇవ్వాలి. అనా పైసా ప్రభుత్వం అధినేతలు తీసుకురాలే. మళ్ళీ మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సంప్రదించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా లేఖ రాసి, మున్సిపల్ అధికారుల ద్వారా లేఖ రాసి ఆ 6 కోట్ల ఇంచుమించు 90 లక్షలు, 6 కోట్ల 87 90 లక్షల వరకు నిధులు తెప్పించి ఈరోజు కలెక్టర్ గారి ఖాతాలో వేసి వాటిని నిర్వాసితులకు ఇప్పించే ప్రయత్నం చేసి మొదలు పెడదాం అనుకునే క్రమంలో వర్షాకాలం మొదలవుతుంది. మళ్ళీ బ్రిడ్జి పనులు మొదలు పెడితే మన ఆటంకాలు ఎదురవుతాయని చెప్పని సాంకేతిక నిపుణులు ఇచ్చిన సూచన మేరకు ఈ దసరాకు ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నాం. వాళ్ళ గత ప్రభుత్వం యొక్క పెడచెవిన పెట్టినటువంటి పనులు, పడవటువంటి పనులు మొదలుపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా 76 కోట్ల రూపాయలు ఈరోజు టెండర్లు బహుశా ఈ 2-3 రోజుల్లో పిలిచేటువంటి కార్యక్రమంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రాజన్న దేవాలయ ఆలయం కూడా రంగురంగుల బ్రోచర్లు, రంగురంగుల వీడియోలు చూపించారు. కానీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో అభివృద్ధిని చూపించాలని చెప్పాను. ఇప్పటికే 4 మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళడం రావడం జరిగింది. వారి అనుమతులు తీసుకొని రావడం జరిగింది. పట్టణ ప్రముఖులు, పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి వారి యొక్క సూచనలు కూడా తీసుకొని రాజన్న ఆలయాన్ని ఈరోజు అందరి ఆలోచనలు ఒకటే. ఇప్పుడు అటువైపు ఇటువైపు ఉన్న నాయకులందరూ కూడా రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో ఇక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలంటారు. అవి మా ఆలోచన కూడా అదే. 76 కోట్లతో ఈరోజు ఆలయాన్ని విస్తరించే పనులు చేస్తూ ఉన్నాం. పట్టణ రోడ్డు వెడల్పు సంబంధించి కూడా గత ప్రభుత్వం జీవోలకే పరిమితమయ్యారు. కానీ ఈరోజు మనం జీవోలు ఇవ్వడంతో పాటు 47 కోట్ల రూపాయలు అవసరం పడతాయని చెప్పనేటువంటి అంచనాలు సిద్ధమైన తర్వాత 47 కోట్లు తీసుకొని వచ్చి కలెక్టర్ గారు ఖాతాలు వేసినాం. ఈరోజు కొందరు అంటూ నిధులు ఎక్కడున్నాయని చెప్పండి. 50 కోట్లు 2024-25, 2025-22 బడ్జెట్లో, మొదటి బడ్జెట్లో 50 కోట్లు పెట్టుకున్నాం, రెండో బడ్జెట్లో 100 కోట్లు పెట్టుకున్నాం. గత ప్రభుత్వం ఏటా 100 కోట్లు ఇస్తాను అనా పైసలు ఇవ్వలేరు వాళ్ళు. ఈరోజు మేము వేలాడ దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని ఏ రోజు కూడా బడ్జెట్ మీద నిధులు తీసుకొస్తామని చెప్పలేము. రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ మాట కట్టుబడి ఈరోజు రెండు బడ్జెట్లో 50 కోట్లు ఒకసారి, 100 కోట్లు ఒకసారి పెట్టినాం. ఇది మా చిత్తశుద్ధి నిదర్శనం చెప్తున్నాం. గత ప్రభుత్వ అధినేత రాజన్న దేవునికే శటకోపం పెట్టే సందర్భం అయితే, ఇచ్చిన మాట తప్పిన వాళ్ళైతే, వాళ్ళ మాటలన్నీ హామీలన్నీ నీటి బొట్లయితే, ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రాజన్న ఆలయాన్ని, పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పండి. ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం రూపకల్పన చేసినాం. వాటన్నిటి కూడా నేను వేములవాడ పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మాపై విశ్వాసం ఉంచి, మాపై మీ ఆశీర్వాదం మాకు అందజేసి ఏదైతే ముందుకు పంపుతున్న క్రమంలో గత 10 ఏళ్ళుగా పడబడ్డటువంటి పనులు ఒకటొక్కటి వెతుక్కుంటూ ఏ ఏ అంశాలపై మేము పోరాటం చేసినామో ఆ అంశాలన్నింటి కూడా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేసి పనులు చేసేటువంటి దశలో ఉన్నాం. మీ ఆశీర్వాదం అందుకున్న వాళ్ళంగా, ఓ విశ్వాసం నమ్మకం మాపై ఉంచిన వాళ్ళగా మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఈ వేములవాడ పట్టణాన్ని రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత తీసుకుంటాం. అన్న సత్రానికి కూడా 35 కోట్లు మంజూరైన ఆల్రెడీ టెండర్లు కూడా పూర్తి కాబట్టి ఇది మొదటి దశకు సంబంధించింది. ఇంకో రెండో దశ, మూడో దశలో కూడా ఆలయానికి సంబంధించినటువంటి భక్తుల మనోభావాలకు పెద్దపీట వేస్తాం. రాజన్న ఆలయానికి సంబంధించి ఎవరు చెప్పినా సూచనలు తీసుకుంటాం. ఆ సూచనలకు అనుగుణంగా మేము ముందుకు పోతాం. మాకంటూ ప్రత్యేక ఎజెండా ఏం లేదు, కేవలం ఆలయ విస్తీర్ణ తప్ప. ఆలయంకి వచ్చే భక్తులకు మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించేటువంటి ఆలోచన తప్ప మరొకటి లేదు. దయచేసి ఈ అంశంలో అందరి సహకారం మాకు అందివ్వాలని చెప్పని సందర్భం కోరుతూ, వేములవాడ పట్టణంలో ఈ సీసీ రోడ్లు మౌలిక వసతులకు సంబంధించి అన్ని వార్డులలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ ఇంకేదైనా ఇబ్బందికరమైనటువంటి అంశాలు మాకు ఎదురైతే ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది ఈ కాలనీ కంటే తప్పనిసరిగా ఆ కాలనీకి సంబంధించి కూడా ఇప్పటికే వేములవాడ పట్టణంలో 34 సామాజిక భవనాలకు ఒక్కొక్కరు 4 లక్షల రూపాయలు వెచ్చించి భవన నిర్మాణం చేయడానికి కోసం నిధులు వెచ్చించారు. వారికి కూడా మరో 2-2 లక్షలు కావాలంటే వాటికి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా 5-6 సామాజిక భవనాలు రాలేవంటే వారికి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు. ఈ విధంగా అన్ని వర్గాలు కలుపుకొని పోవడే లక్ష్యంలో ముందుకు పోతున్నాం. ఈరోజు అన్ని వర్గ రంగాల్లో, సాగునీటి రంగంలో కూడా, త్రాగునీటి రంగంలో, వైద్య రంగంలో, విద్యా రంగంలో, ప్రతి అంశంలో కూడా ఈ మధ్యలో విద్యా రంగానికి సంబంధించి.